మీరు ఆన్లైన్ నుంచి కూడా ఆర్డర్స్ చేయొచ్చండి. లైక్ ఇందా ఇంతకుముందు మీకు చెప్పినట్టు ఇన్స్టాగ్రామ్లో మీరు ఫాలో అయ్యి ఇన్స్టాగ్రామ్ నుంచి ఆర్డర్స్ చేయొచ్చు, లేదంటే వెబ్సైట్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ చేయొచ్చు. Only one side border combination వస్తుంది. అది కూడా మీకు రేర్గా వచ్చే క్రాస్ డిజైన్ ప్రింట్స్ తోటి. శారీ అంతా క్రాస్ డిజైన్ ప్రింట్ వస్తుంది విత్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భవన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. సో ఈ వీడియోలో మీకు మీకు అరౌండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్లోనే మీకు half white designs, mulmul cottons, border less cotton sarees, pure cotton sarees, ఇవన్నీ ఈ శారీస్ అన్నీ మీకు కలెక్షన్ చూపిపోతున్నాను. చాలా బాగుంటాయి శారీస్ మాత్రం. అండ్ కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఛానల్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ చూద్దామండి. భవన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న first designs half white designs చూపిస్తున్నాను. అంటే మీకు ఈ మోడల్లో వచ్చే ఫైవ్ కలర్స్ ఫైవ్ డిజైన్స్ కూడా మొత్తం హాఫ్ వైట్ డిజైన్స్ వస్తాయి. శారీ మాత్రం డిజైన్ మీకు చూసుకుంటే పైన బోర్డర్ ఏం రాదు, only one side border combination వస్తుంది. అది కూడా మీకు రేర్గా వచ్చే క్రాస్ డిజైన్ ప్రింట్స్ తోటి. శారీ అంతా క్రాస్ డిజైన్ ప్రింట్ వస్తుంది విత్ మీకు మొత్తం కూడా పీకాక్ డిజైన్స్ తోటి. సో చాలా బాగుంది డిజైన్ మాత్రం. మీకు శారీ మాత్రం ప్యూర్ కాటన్ శారీ అండి. ఫ్యాబ్రిక్ గురించి చూసినట్టయితే అండ్ హాఫ్ వైట్ కాబట్టి మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చూపిస్తాను. చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ, ట్రాన్స్పరెన్సీ ఆల్మోస్ట్ ఉండదు. శారీ మాత్రం చాలా తక్కువ వెయిట్ ఉంటుంది. Five point five zero meters sari మీకు లెంత్ వస్తుంది. Eighty centimetres dot printed blouse. And పైట్ చెంగు చూస్తే వన్ మీటర్ వరకు ప్రింటెడ్ ప్రింటెడ్ ఇలా వస్తుంది. వీటి price six eighty rupees free shipping. And మీకు వీటిలో ఫైవ్ కలర్స్ వస్తాయి. ఇది గ్రీన్ కలర్ శారీ అండి. ఇలాంటి కలెక్షన్స్ మీరు మన ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా చెక్ చేయొచ్చండి. ఇన్స్టాగ్రామ్ మన డాట్ హ్యాండ్లూమ్ శారీస్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో మీకు డైలీ కలెక్షన్స్, వీడియోలో కొన్ని మాత్రమే చూపించగలం కదండి, బట్ ఇన్స్టాగ్రామ్కి మీరు చెక్ చేస్తే ఎక్కువ కలెక్షన్స్ మీకు ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది. ఒకసారి ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి అక్కడ కలెక్షన్స్ కూడా మీరు చెక్ చేయొచ్చు. ఆల్మోస్ట్ మేము ప్రతి న్యూ డిజైన్స్, న్యూ మోడల్స్ అన్నీ కూడా ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తూ ఉంటాం. అండ్ ఈ శారీకి పైచింగ్ మీకు ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామనుకున్న కలెక్షన్స్ ఫొటోస్ అన్నీ కూడా మీకు క్లియర్గా మేము సెండ్ చేస్తామండి. మీరు ఫొటోస్లో ప్రతి కలెక్షన్స్ డిజైన్స్ కలర్స్ చెక్ చేసి మీకు నచ్చిన తర్వాతే ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఇందులోనే మీకు ఇంకొక బ్యూటిఫుల్ కలర్. ఇవన్నీ కూడా మీకు మెటీరియల్ అనేది చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది శారీ అనేది. అందుకే చెప్తున్నాను, కాటన్ శారీస్లో సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో ఈ ప్రైస్లో మీరు భావన హ్యాండ్లూమ్స్లో మాత్రమే చూడగలరు. అండ్ డిజైన్స్ కూడా ఇవి లేటెస్ట్ డిజైన్స్ అండి. మొత్తం క్రాస్ డిజైన్ తోటి వన్ సైడ్ బోర్డర్ చేపించాము ప్రింట్ అంతా కూడా. అండ్ పైట్ చెంగ్ చూస్తే మీకు సో ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది. అంటే డార్క్ ఎల్లో కాంబినేషన్ విత్ మొత్తం కూడా పీకాక్ డిజైన్తో శారీ అంతా కూడా. అండ్ బ్లౌజ్ చూడండి. సో డిజైన్స్ అన్నీ వీడియోలో చూపించేవి చాలా బాగుంటాయండి, మిస్ కావద్దు. వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీటి price six eighty rupees free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. So borderless sarees. Borderless sarees కూడా చాలా బాగుంటాయండి కట్టుకుంటే మాత్రం లుక్ వైజ్గా. ఇంతవరకు మీరు బోర్డర్లెస్ యూజ్ చేయకపోతే ఒకసారి చెక్ చేయండి, చాలా బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది. అండ్ కాటన్ కూడా మీకు ఫ్యాబ్రిక్ చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి, హండ్రెడ్ కౌంట్ వస్తుంది మీకు కాటన్ ఫ్యాబ్రిక్. విత్ చూశారు కదా డిజైన్ ఎంత ఎంత బాగుంటుందో. సో ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా మీరు లేటెస్ట్ డిజైన్స్ వెరైటీస్ అన్నీ ఓన్లీ కాటన్ శారీస్లోనేనండి, మళ్ళీ చెప్తున్నాను. మన హ్యాండ్లూమ్ శారీస్లో మీరు ఎప్పుడూ చెక్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ శారీకి పైట్ చింగ్ చూస్తే వన్ మీటర్ వరకు. సో ఎంత బాగుందో చూడండి. వీటి price six eighty free shipping. And మళ్ళీ చెప్తున్నానండి, సో చాలామంది వీడియో నచ్చితే మీకు ఖచ్చితంగా, అంటే ప్రతి వీడియో చేయమని చెప్పట్లేదు, మీకు కలెక్షన్ నచ్చిందంటే ఖచ్చితంగా లైక్ చేయండి. సో మీకు వీడియో నచ్చింది, శారీస్ బాగున్నాయి అంటే లైక్ చేయండి. అండ్ కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీ ఓన్లీ కాటన్ ప్రోడక్ట్స్ మాత్రమే, హ్యాండ్లూమ్ శారీస్ మాత్రమే మన హ్యాండ్లూమ్ శారీస్లో ఉంటుందండి. ఇఫ్ మీకు సపోర్ట్ సపోర్టెడ్ are interest ఉంటే శారీస్లో మాత్రం కాటన్ ప్రోడక్ట్స్ మీద ఖచ్చితంగా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ శారీ మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మేము పంపించే ప్రతి శారీ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి. అంటే ప్రతి శారీ ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. అండ్ ఈ శారీకి మీకు ఇలా ఉంటుంది, వన్ మీటర్ పళ్ళు ఉంటుంది. మీరు ఆర్డర్స్ చేసిన ప్రతి శారీ కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్ డెలివరీ ఉంటుందండి. ఎందుకు హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్డ్ అని చెప్తున్నానంటే మీరు ఆర్డర్స్ చేసే ప్రతి శారీ మీకు ఓటీపీ బేస్డ్ డెలివరీస్ ఉంటుందండి. అంటే మీరు ఆర్డర్ చేసిన శారీ ఓటీపీ చెప్తేనే మీకు పార్సల్ ఇస్తారు. సో హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్తో పాటు మీకు the best and మంచి మంచి క్వాలిటీలో ఉండే శారీస్ మాత్రమే మీకు రీచ్ అవుతుంది. అండ్ ఇంకా మీరు ఆన్లైన్ నుంచి కూడా ఆర్డర్స్ చేయొచ్చండి. లైక్ ఇందా ఇంతకుముందు మీకు చెప్పినట్టు ఇన్స్టాగ్రామ్లో మీరు ఫాలో అయ్యి ఇన్స్టాగ్రామ్ నుంచి ఆర్డర్స్ చేయొచ్చు. లేదంటే వెబ్సైట్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ చేయొచ్చు. W W dot Bhavana handlooms dot in మన వెబ్సైట్ అండి. సో వెబ్సైట్లో అన్ని కాటన్ ప్రొడక్ట్సే ఉంటుంది. ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి క్రెడిట్ కార్డ్స్ ఉంటే మీరు క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి ఈఎంఐ ఫెసిలిటీలో కూడా మీరు శారీ శారీస్ తీసుకోవచ్చు. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, బోర్డర్లెస్ శారీలో మిర్చి రెడ్ ఏమో మీకు డిజైన్ వచ్చింది, dark yellow colour sari colour వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. సో మీకు ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుంది బ్లౌజ్, ఎంత బాగుందో చూడండి. మెటీరియల్ మాత్రం బోత్ మీకు బ్లౌజ్ కానీ శారీ కానీ ఫ్యాబ్రిక్ మీకు కాటన్ మాత్రమే ఉంటుంది. పైట్ చెంగిలాగా. వీటి price six eighty free shipping. మీకు చూపిస్తున్న మరొక beautiful designs mulmul cotton sari అండి. శారీ మొత్తం మీకు ఇవి ఈ మోడల్ మాత్రం మీకు గంజి పెట్టే పని ఉండదు, మెయింటెనెన్స్ అవసరం ఉండదు. వితౌట్ మెయింటెనెన్స్, ఐరన్ లేకుండా శారీస్ మీరు యూజ్ చేయొచ్చు. శారీ మొత్తం డిజైన్ ఆల్ ఓవర్ ప్రింట్ మీకు ఇదే డిజైన్ వస్తుంది. With borders to borders small floral designs వస్తుంది. అండ్ శారీ చూడండి ఎంత బాగుందో. ఇవి కూడా మీకు ప్రైస్ మెయిన్గా నేను ముందు మీకు చెప్పాను కదా, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. పైట్ చెంగు వన్ మీటర్ వరకు ఇలాగా బ్లౌజ్ కూడా శారీలో పన్నా వస్తుందండి. మీకు శారీలో పన్నా ఎయిటీ సెంటీమీటర్స్, పన్నా పెద్దది ఉంటుంది. వీటి price six forty rupees, free shipping all over India. ఇందులో మీకు గ్రే కలర్ కూడా అవైలబుల్ ఉందండి. So grey with pink colour మీకు మొత్తం ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది. మీకు ఈ డిజైన్ అంతా కూడా మొత్తం శారీ అంతా ఉంటుంది, సేమ్ ఇదే డిజైన్ వస్తుందండి మీకు. స్పెషల్గా మీకు మొత్తం ఇవన్నీ కూడా మల్మల్ కాటన్ శారీస్లో ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. బట్ ప్ర ప్రజెంట్ వీడియోలో మీకు ఈ డిజైన్ మాత్రమే చూపిస్తున్నాము. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు, శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారండి. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. సో ఈ డిజైన్ మీకు డార్క్ కలర్ వచ్చింది. ఇవి మీకు కలర్స్ ఏం పోవండి, కలర్ గ్యారంటీ ఉంటుంది ఈ శారీస్ మాత్రం ఖచ్చితంగా. అండ్ క్వాలిటీ మళ్ళీ చెప్తున్నాను, the best quality మాత్రమే వస్తుందండి. మీకు మన హ్యాండ్లూమ్ శారీస్ ప్రొడక్ట్స్ అంటేనే క్వాలిటీ the బెస్ట్లో వస్తుంది. బ్లౌజ్ ఇలాగా. ఈ మోడల్లో ఈరోజు మీరు చూస్తున్న వీడియోలో last and beautiful colour, so classical colour అండి, స్కై బ్లూ కలర్ కాంబినేషన్. మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్తో ఎంత బాగుందో చూడండి. ఇవి మీకు డైలీ వేర్కి చాలా బాగుంటుంది. కాటన్ యూస్ చేసేవాళ్ళు కొంచెం డైలీ వేర్కి కావాలనుకుంటే ఈ శారీస్ మీరు యూస్ చేయొచ్చు. విత్ బ్లౌజ్ కూడా శారీలో ఇలాగా. వీటి price six forty free shipping. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ శారీస్ అరౌండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్లో చూపించిన మీకు నచ్చాయనుకుంటున్నాను. మిస్ కాకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.